నమస్తే, welcome to Evusam TV. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. రైతు సోదరులంతా కూడా వ్యవసాయ పనుల్లోనైతే నిమగ్నమయ్యారని కూడా మేము ఆశిస్తున్నాం. సో వ్యవసాయంతో పాటు మార్కెటింగ్ కూడా రైతులకు ఇంపార్టెంటే. సో ఏ పంటకు ఎంత ధర ఉంది అనే విషయాలను కూడా మనం చర్చిద్దాం. ఇవాళనైతే జనవరి 9వ తారీఖు 2025వ సంవత్సరం. సో మార్కెట్ ధరలు ఇవాళ ఎలా ఉన్నాయనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా కూడా మన ఛానల్ని ఎవరైతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క పోస్టు అంతే మొత్తానికి వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల గురించి మనకు వీడియోలు రావడం జరుగుతుంది. సో తప్పనిసరిగా లైక్ కూడా చేయండి. ఇప్పుడే వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా లైక్ చేయండి. దాదాపుగా ఒక 100 మంది లైక్ చేస్తే కూడా సరిపోతుంది. ఆ వీడియో కూడా చాలామంది రైతులకు షేర్ చేయబడుతుంది. సో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు లైక్ బటన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. సో పూర్తిగా కూడా వీడియోను కూడా చూసే ప్రయత్నం చేయండి. సో ఈరోజు కాటన్ పత్తికు సంబంధించి జెండాపాట 7,200 వరకు అయితే పాడడం జరిగింది. 6,000 నుంచి 6,200, 6,700 వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు ఆ మార్కెట్లో. సో బయట కూడా 6,700, 6,900 వరకు కూడా అన్ని బోను అంటే అన్ని ఖర్చులు బోను కూడా కొనుగోలు చేస్తున్నారని కూడా మనకు సమాచారం అయితే ఉంది రైతుల ద్వారా. సో మొక్కజొన్న విషయానికి వచ్చినట్లయితే మొక్కజొన్న కూడా గరిష్టంగా 2,500 రూపాయల వరకు అయితే ఉంది. అది కూడా ఆల్మోస్ట్ అంతే ఆ యొక్క క్వాలిటీని బట్టి, ఆ యొక్క ఎండిన దాన్ని బట్టి కూడా కొనుగోలు చేస్తున్నారు. కందుల విషయానికి వచ్చినట్లయితే కందులు కూడా 7,020 రూపాయలుగానైతే గరిష్టంగానైతే ధర ఉంది. 6,800 నుంచి కూడా 7,000 వరకు అయితే కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక పెసల విషయానికి వచ్చినట్లయితే పెసలు కూడా 7,033 రూపాయలుగానైతే మనకు ఉంది గరిష్టంగా. అది కూడా మొత్తం యాజ్ అండ్ యావరేజ్ అయితే మనకు ధరనైతే ఉండడం జరిగింది. ఇక నువ్వుల విషయానికి వచ్చినట్లయితే నువ్వులు తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి. ఇది మనకు ఈరోజు కేవలం తెల్ల నువ్వులే మనకు మార్కెట్కు రావడం జరిగింది. ఇది కూడా 10,959గానైతే గరిష్టంగానైతే ఉంది. 10,700, 10,800 వరకు కూడా మనకు రైతులైతే వారికి మార్కెట్ వారికి అమ్ముకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో బొబ్బర్లలో బ్లాక్ విషయానికి వచ్చినట్లయితే అది కూడా 7,386 రూపాయల వరకు అయితే ఉంది. 7,000 నుంచి వెళ్ళి కూడా మనకు ఆల్మోస్ట్గా రైతులు ఆ బొబ్బర్లను అమ్ముకుంటున్నారు. బ్లాక్ అంటే నల్ల బొబ్బర్లు మాత్రమే. ఇక గ్రౌండ్ నట్ విషయానికి వచ్చినట్లయితే ఎండింది అంటే సూకా పల్లికాయ అంటారు. అది కూడా ఆల్మోస్ట్గా మనకు 6,300 ఉంది. 6,300 హై రేటుగా ఉంది. 5,600, 5,800 కూడా కొనుగోలు చేస్తున్నారు. మంచిగా వాటి యొక్క సట్టలు పోకుండా అంటే కాల్షియం, బోరాన్ సమస్య లేకుండా మంచి కాయ ఉంటుంది కదా, మంచి లటకాయ అంటారు దాన్ని, ఆ కాయకు మంచి రేట్ అయితే ఉంది. సో గ్రౌండ్ నట్ వెట్ పచ్చిది అయితే 5,000 వరకు అయితే గరిష్టంగా ఉంది. 4,000, 3,500, 4,500 కూడా పడ్డది. ఎందుకంటే ఆ యొక్క కాల్షియం లోపం వల్ల కూడా కాయలు అభివృద్ధి చెందకపోవడం, ఊడలు కాకపోవడం వంటి సమస్యలు ఉంటాయి కదా. సో వాటికి కొన్ని డిఫాల్ట్ ఉంటాయి. సో మంచిగా ఉన్న రకానికి అయితే హై రేట్ అయితే పడడం జరిగింది. సో చిల్లీలోకి రకాల గురించి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మరొకసారి చెప్తున్నా, మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తేజ రకానికి కొత్త రకం ఈ తేజ, ఇది కూడా గరిష్టంగానైతే 15,300 వరకు అయితే మనకు జెండాపాట పాడడం జరిగింది. 12,000 వరకు అయితే 12,000 నుంచి 14,000 వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. అదే మళ్ళీ ఈ 341 రకాన్ని కూడా చూద్దాం. ఇది కూడా కొత్త రకమే. 14,500 వరకు అయితే గరిష్టంగానైతే జెండాపాటనైతే పాడారు. ఇది కూడా 11,500 నుంచి కూడా 13,000 వరకు అయితే కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో యాజ్ అండ్ యావరేజ్గా 500 600 డిఫరెన్స్ తోటి మంచి రేటుకే రైతులు అయితే అమ్ముకున్నారట. ఇక ఏసీ తేజ రకానికి వచ్చినట్లయితే కూడా 14,500 వరకు అయితే మనకు గరిష్టంగా ఉంది. 14,000 13,500 కూడా ఆల్మోస్ట్ అయితే 14,000 వరకు అయితే రైతులకు పడ్డట్టుగానైతే మనకు మిత్రుల ద్వారా అయితే సమాచారం అయితే ఉంది. సో వండర్ హార్ట్ ఏసీ రకానికి వచ్చినట్లయితే కూడా ఇది కూడా ఆల్మోస్ట్ 13,000 వరకు అయితే ఉంది. 12,500 12,800 కూడా పడ్డ రైతులు అయితే ఉన్నారు. ఒక 341 ఏసీ రకానికి కూడా 12,500 వరకు అయితే ఉంది. 12,500 అంటే 11,800 నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు. సో అన్నీ అయిపోయినాక మిగిలింది తాలు కాబట్టి తాలు కూడా గరిష్టంగా 6,000 వరకు అయితే ఉంది. ఇటు 3,000 4,000 నుంచి కూడా తాలునైతే కొనుగోలు చేస్తున్నారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి కంటెంట్ వ్యవసాయ మార్కెట్ సంబంధించి ఓన్లీ వరంగల్ వ్యవసాయమే. ఇంకేమైనా మిస్ అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామంది రైతులకు రీచ్ అవుతుంది. ఈ యొక్క విషయాలు కూడా రైతులకు చేరవేయడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు పొందాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. చూస్తున్నానండి Evusam TV.